నమస్కారం, స్టూడియో ఫోర్ న్యూస్కి స్వాగతం. రంపచోడవరం నియోజకవర్గం ప్రశాంతంగా ముగిసిన సార్వత్రిక ఎన్నికలు. మూడు వందల తొంభై తొమ్మిది పోలింగ్ కేంద్రాలు, యాభై తొమ్మిది మంది సెక్టార్ అధికారులు, డెబ్బై తొమ్మిది రూట్ అధికారుల ద్వారా పదకొండు మండలాల్లో రెండు లక్షల డెబ్బై ఏడు వేల మూడు వందల పదిహేడు ఓటర్లకు గాను తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు మొత్తం అరవై రెండు పాయింట్ మూడు రెండు శాతం పోలింగ్ జరిగింది. ఎన్నికల అనంతరం వై రామవరం, పాతకోట, గుత్తేడు ఎన్నికల సామాగ్రి హెలికాప్టర్ ద్వారా స్ట్రాంగ్ రూమ్కి చేరవేశారు. స్ట్రాంగ్ రూమ్స్ను ఎన్నికల పరిశీలకులు పంకజ్ సింగ్, ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి సూరజ్, ఎన్నికల రిటర్నింగ్ అధికారి ప్రశాంత్ కుమార్, చింతూరు ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి కావూరు చైతన్య పర్యవేక్షించడం జరిగింది.
చూడడానికి ఏజెంట్ పర్మిట్ దొరుకుతుంది లేదా అదే ఏజెంట్ పని అంతే తప్ప వచ్చి మనం చేసేది ఏముండదు. ఈ ప్రచారం ఎక్కడ ఉంటుంది? ఎవరికైనా ఏదైనా నాకు.